లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం.
యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను.
క్షమించమని
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకే వేలాది వందనములు దేవా. ఇదిగో తండ్రి, శిలువ భాగంలో తండ్రి దేవా, మీరు పలికిన ఏడు మాటల తండ్రి దేవా, మొదటి మాటగా మేము వివరించుకొంచుండగా మాకు మీరు బోరై ఉండి తండ్రి దేవా, మీరే మాట్లాడుచున్నారని మేము ఎరిగి ఈ యొక్క మాటను తండ్రి దేవా వివరించుటకు మంచి శక్తిని బలమును నాకు అందించండి. అర్థం చేసుకునే రీతిని తండ్రి దేవా భాగ్యము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి బిడ్డకు, ప్రతి సహోదరికి, ప్రతి సహోదరునికి కలుగ చేయమని అడుగుచున్నాం దేవా. దేవా, నువ్వు మొదటిగా పలికిన మాట తండ్రి దేవా, ఇది మా హృదయంలో భద్రపరుచుకునే భాగ్యాన్ని మాకు అందరికీ కలుగజేస్తావని యేసుక్రీస్తు నామములో ప్రభు పేరిట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు వారు సిలువ వేసిన సమయంలో మొదటిగా పలికిన మాట అండి ఇది. అయితే మనం ఈ మాటలో గమనించుకోవాల్సింది, అసలు ఎందుకు ఈ మాట అన్నారు, అసలు యేసు ప్రభు వారు ఈ మాట అనడానికి కారణం ఏమిటి అనడానికి మనము తెలుసుకోవాల్సిన, ముందు తెలుసుకోవాల్సిన చిన్న భాగం ఒకటి ఉంది. అదే తండ్రి మనకి యేసు ప్రభు వారు అసలు చేతికి ఎలాగ అప్పగించబడ్డారు, అది ఒక మన చిన్న స్టోరీ ఉంటది. అది మనం చదువుకుంటే మన బైబిల్ పఠనంలో చాలా క్లుప్తంగా చాలా వివరణగా రాసి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మ్యాటర్ మనం చదువుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ రోజే మనము ఈ యొక్క సిలువ మరణ భాగం చదువుకోవడం కాదు, ఈ ఏడు మాటలు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఏడు మాటల్ని మనం అనుదినము ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మనకంటూ యేసు ప్రభు గారు ఏదైతే ఉపమానం చెప్పి ఉన్నారో మనం దాన్ని అర్థం చేసుకోగలము. ఒక్కసారి మన మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము పదకొండు నుంచి చదువుకుందామండి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము పదకొండవ వచనం నుంచి.
యేసు అధిపతి ఎదుట
యేసు
అధిపతి ఎదుట
నిలిచి
అధిపతి ఎదుట
నిలిచెను.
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 అప్పుడు అధిపతి, యూదుల రాజువు నీవేనా
అప్పుడు అధిపతి, యూదుల రాజువు నీవేనా ఆయన అడగగా, యేసు అతన్ని చూచి నీవన్నట్లే అనెను.
అని ఆయన అడగగా, యేసు అతను చూసి, నీవన్నట్లే నేను.
ఎవరటండి రాజు? యూదుల రాజు అడుగుతున్నాడు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ నమ్ముతున్నారు నీవే రాజు అని, నీవే రాజు, నీవే రాజు అని. యూదుల రాజు కూడా అదే మాట అంటున్నాడు. నువ్వు రాజువా అని అడిగితే నీవన్నట్టే.
ఏమన్నాడటండి?
నీవన్నట్టే.
నీవన్నట్టే. లాస్ట్ వారం మన అయ్యగారు చెప్పి ఉన్నారు ఏమని?
అది వెళ్తే మళ్ళీ రావచ్చు, కూర్చుంటావా వెళ్ళిపో, మళ్ళీ రాదు,
రాజు ఎవరటండి? మన యేసు ప్రభువుల వారే. ఆయన ఒప్పుకున్నారు. అందువల్ల ఆ మాటలన్నీ చదువుకుంటుంటే యూదుల రాజు డైరెక్ట్గా యేసు ప్రభు వారి దగ్గర తీసుకొస్తే అంతకు ముందు వచనాలు కూడా ఏమని రాస్తున్నాయంటే యేసు ప్రభు వారిని పట్టి పట్టుకోవడానికి ఆ అక్కడ ఉన్న శిష్యులకి ఒకరికి వెండి నాణెములతో కొనేసి యేసు ప్రభువుని ఎలాగైనా పట్టుకోవాలి, ఆయన తీసుకురావాలి, ఆయన గుర్తించాలని ఈ యొక్క పై వచనాలు చెబుతూ చూపిస్తూ ఉంటారు.
మళ్ళీ రాదు, మళ్ళీ రాదు.
ఈ వచనాన్ని చదువుకునేటప్పుడు మనకు అర్థం అవ్వాలి, ఆయన పట్టించారు. ఆయన ఆయనకి ఆయన యూదుల రాజులు కూడా ఎవరు పట్టుకోలేదు. శిష్యుల్లో ఒకరైనా యూదా యూదా పట్టించేసి ఆయన్ని అప్పగించాడు. కనుక యేసు ప్రభు వారు కూడా ఈ ఉపమాన రీతిగా మనకు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఈ యూదుల రాజు నువ్వేనా అని అంటే నువ్వన్నట్లే అన్నాడట. అప్పుడు మా చదువుదామండి. ప్రధాన యాజకులు పెద్దలను
ప్రధాన యాజకులను
ఆయన మీద
ఆయన మీద
నేరం మోపినప్పుడు
నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఏమియు ఇయ్యలేదు.
నేరము మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఏమీ ఇవ్వలేదట. ఆయన మీద చాలా మంది నేరం మోపారు. ఈయన అందరినీ రక్షిస్తున్నాడు, అందరినీ కాపాడుతున్నాడు, కుంటి వారికి కళ్ళిస్తున్నాడు, కాళ్ళు లేని వారికి కాళ్ళు రప్పించి నడిపిస్తున్నాడు, గుడ్డి వారిని చూపునిస్తున్నాడు, చనిపోయిన వారిని లేపుతున్నాడు. ఆయన చూసిన ప్రజలే అక్కడ ప్రధాన యాజకుల ముందు చెప్తున్నాడు. చాలా కంప్లైంట్స్ చెప్తున్నారట యేసుప్రభు వారి గురించి. ఆయన గురించి చెప్తున్నప్పుడు ఆయన అంటున్నాడు ఏమనంట, ప్రధాన యాజకులు పెద్దలు ఆయన మీద నేరం మోపినట్లు నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఏమీ ఇవ్వలేదు.
ఆయన ప్రత్యుత్తరం ఏమియు ఇయ్యలేదు.
నేను చేసిన మంచి కార్యములు ప్రజలకు ఏమైనా అర్థమవుతున్నాయి? నేరాల కింద కనబడుతున్నాయి. యేసు ప్రభు వారు చాలా క్లారిటీగా మాట్లాడారండి. అప్పుడు ఆయన అప్పుడు కూడా ఏ చిన్న మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఎవరైనా సహాయం పొందినప్పుడు నువ్వు సహాయం పొందున్నావు కదమ్మా అని ఎదుటివారు అడిగితే, ఆ సహాయం పొంది ఉన్నారని సమాధానం చెప్తే ఒకలా ఉంటుంది. సైలెంట్గా ఉంటే ఎవ్వరికీ ఏమీ అర్థం కాదు. కానీ అక్కడ యేసు ప్రభు వారు సైలెంట్గా ఉన్నారు. ఎందుకని? అక్కడ దేవుని చిత్తానుసారం జరగాలి కనుక. అదే మాట్లాడుతున్నాడు చూడండి. కాబట్టి
పిలాతు
పిలాతు నీ
పిలాతు
నీ మీద
మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీకు వినబడుట లేదా అని ఆయన అడిగాను.
నీ మీద వీరెన్ని నేరాలు మోపుచున్నారో నీకు వినబడలేదా ఆయన అడిగారు. చూడండి, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా యేసు ప్రభు వారి మీద నేరాలు మోపుతున్నారు. కానీ అన్ని నీకు వినబడుతున్నాయి కదా, నువ్వు చెప్పొచ్చు కదా అంటున్నారు. కానీ ఆయన యేసు ప్రభు సైలెంట్ గానే ఉన్నారు. ఎందుకని? అక్కడ జరగబోయేది దేవుని కార్యాలు, అది ప్రజలందరూ కూడా చూడాలి. ఆ గొల్గొతా కొండపైన సిలువ వేసే భారాన్ని ఆయన ప్రతి ఒక్కరు ప్రజలు కూడా చూసి పాపముని మారాలని యేసు ప్రభు వారు అక్కడ ఏమీ కూడా మాట్లాడలేదు. తర్వాత వచనం, అయితే ఆయన ఒక్క మాటకైనాను అతను ఉత్తరం మీద కనుక అతను మిచ్చి అధిపతి అయిన రాజు కూడా ఆశ్చర్యపోయాడటండి ఈ మాటలు.
అయితే ఒక
ఏంటి అసలు యేసు ప్రభు ఒక్క మాట కూడా మాట్లాడతలేదు, అసలు ఎందుకు మాట్లాడతలేదు, ఈయన యందు ఎటువంటి నేరం ఉందా లేదా అని మాట్లాడుతుంటుంటే కింద వచనం కూడా చదువుతూ వెళ్తుంటే యేసు ప్రభు వారి గురించి చాలా నేరాలు మోపి ఉన్నారు అక్కడున్న ప్రజలు. అదే మాటలో ఆ యూదు యూదుల రాజైన ఆ అతని భార్యతో మాట్లాడుతున్నాడట దేవుడు. ఒకసారి ఉత్తరం ఇచ్చి ఎన్నో వచనం అంటే ఒకసారి చదువుదాం, పంతొమ్మిది వచనం చదువుదాం.
ఆయనను అతడు న్యాయపీఠము మీద
అతడు న్యాయపు న్యాయపీఠం మీద కూర్చుని ఉన్నప్పుడు అతని భార్య,
కూర్చుని ఉన్న అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు,
నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు.
పోవద్దు.
ఎవరి జోలికి వెళ్ళొద్దటండి?
నీతిమంతుని జోలికి.
ఎవరా నీతిమంతుడు? మన యేసు ప్రభు వారు. గమనించాలి, మన యేసు ప్రభు వారు నీతి ఆ నీతిమంతుడి జోలికి నువ్వు వెళ్ళొద్దు. అతను ఎన్నో మంచి కార్యములు చేసి ఉన్నాడు, అతను ఎన్నో శుభములు చేసి ఉన్నాడు, అతను ఎన్నో ఎంతమందినో రక్షించాడు, చనిపోయిన వారు లేపి ఉన్నాడు. కానీ నువ్వు అతని జోలికి పోవద్దు, వెళ్ళావా మనము కూడా నశించిపోతామని అతని భార్య రాజుతో చెప్పిందంట. తర్వాత వచ్చినవండి, ఆ పొద్దు ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడుతున్నానని అతని యొద్దకు వచ్చి వర్తమానం పంపాను.
ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో అతని యొద్దకు వర్తమానం
తర్వాత ప్రధాన యాజకులు పెద్దలు బరబ్బాను విడిపింపమని అడుగుటకు యేసును సంహరించడం జనసమూహం ప్రేరేపించి. ఇప్పుడు అక్కడ యూదుల రాజు అక్కడ ఉన్న దేశంలో ఒకరిని సిలువ వేస్తే ఒకరిని బందిపోటుగా ఉన్న ఒకరిని విడుదల చేయాలి. ఎందుకంటే అది అక్కడ రూల్ అన్నమాట. అక్కడ బరబ్బా అన్న వ్యక్తి చాలా పాపం చేసి ఎంతో మందిని చంపివేసి జైల్లో ఉంటాడు. అక్కడ బందిపోటుగా ఉన్న ఆయన్ని విడుదల చేయమని వీళ్ళు కోరతారు. కానీ అక్కడ ఉన్న రాజుకి ఇది నచ్చదు. కానీ అక్కడ ప్రజలు ఏం చేశారటండి, ఎక్కువగా కేకలు వేసి మరీ ఎక్కువగా కేకలు వేసి యేసుప్రభు గారిని సిలువ వేయాలి, యేసుప్రభు గారిని సిలువ వేయాలని ఒక పఠనం ద్వారా మనం చదువుకుంటుంటాం. ఇదే వచనము కిందకి రాస్తున్నారు. ఒకసారి ఆ వచనం కూడా చదువుదామండి. ఇరవై మూడవ వచనం.
అధిపతి ఎందుకు ఇతడు దుష్కార్యము చే
అధిపతి ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసినని వారిని అడిగారు.
అడగగా వారు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలేశారు.
అడుగుగా వారు సిలువ వేయమని మరీ ఎక్కువగా కేకలు వేశారు. ఇతడు ఏ దుష్కార్యం చేశారు, ఇది ఏ తప్పు చేశాడు, అసలు ఇతను చేసిన పొరపాటు ఏంటి మీరు చెప్పండి అంటే వాళ్ళ ప్రజలు ఒకటే మాట్లాడండి, ఈయన సిలువ వేయండి, ఈయన సిలువ వేయండి, ఈయన సిలువ వేయండి, ఏ కేకలు వేశారట. ఎంత మూర్ఖులండి ప్రజలు, ఒక్కసారి గమనించారు. అటువంటి ప్రజలకు ఆయన చేసి ఉన్న మంచిని కూడా ఆయన మాట్లాడలేదు. నేను ఇచ్చేసాను, అది చేశాను. మనం చాలా దగ్గర గొప్పలు చెప్పుకుంటుంటాం, నేను నీకు ఇచ్చేయలేదా, నీకు అది చేయలేదా, నువ్వు ఇటువంటి దాన్ని, నువ్వు ఇటువంటి, నువ్వు అలా మారినా సరే నీకు ఎన్ని చేయలేదు అని మనం మాట్లాడుకుంటూ గొడవ పడుతూ ఉంటాం. అటువంటి కారణాన్ని ఏమీ లేకుండా యేసుప్రభు వారు ప్రజల ముందు ఇదే మాట మాట్లాడు సైలెంట్ గానే ఉన్నాడు రాజు ముందు. రాజు ముందు ఒక్క మాట మాట్లాడి ఉంటే శిలువ మరణం పొందేవారా?
అసలు ఒక్క మాట పలుకుంటే ప్రజలు ఏమైపోయేవారు? ప్రజల మీద యూదుల రాజు సైన్యములకు అప్పగించి వీరిని నశించ నశింపజేయమని ఆజ్ఞ ఇచ్చేసేవాడు. కానీ యేసు ప్రభు గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే దేవుని చిత్తానుసారం ఏదైతే జరగాలో అది జరిగి తీరాలి కనుక అదే మాట్లాడుతున్నాడు. ప్రజలు మరీ ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు అల్లరి ఎక్కువైందని చూచున్నాని తన వలన ప్రయోజనం ఏమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జనసమూహము ఎదుట చేతులు కడుగు, ఈ నీతిమంతుని రక్తము రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూసుకోండి అని చెప్పాడు.
అల్లరి ఎక్కువైతున్నదే గాని తన వలన ప్రయోజనం ఏమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జనసమూహం ఎదుట చేతులు కడుక్కుని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూసుకొనుడని చెప్పెను.
అక్కడ రాజు కూడా నేను మీ కేకలకి నేనేం చేయలేను, ఇతని యొద్ద ఎటువంటి పాపము ఎటువంటి నేరము లేదు కనుక నేను ఎటువంటి పొరపాటు చేయనని చెప్పి వాళ్ళ ముందే చేతులు కడిగేసుకున్నాడట. అంటే యేసుప్రభు వారిని ఇంకా ప్రజలకి అప్పగించేస్తారు, కంపల్సరీ ఇంకా సిలువ వేయాల్సిందే. ఇది సిలువ వేసే ముందు మనము తెలుసుకోవాల్సిన భాగం. అయితే సిలువ వేసిన తర్వాత చాలా మంది అక్కడ ఉన్న శిష్యులు అక్కడ ఉన్న శిష్యులు కూడా ఆయనతో లేరు. ఒక యోహాను గారు, సీమోను గారు తప్ప ఎవరు కూడా ఆయన యొద్ద లేరు. కేవలము అక్కడ ఉన్న వాళ్ళు ఎవరంటే అండి, అక్కడ గొల్గొతా కొండపైన, అక్కడ గొల్గొతా కొండపై వరకు వెళ్ళిన వాళ్ళు, అక్కడున్న ప్రజలు, అక్కడున్న సైనికులు మాత్రమే ఉన్నారు. ఆ సైనికులకి ఏమన్నా తెలుసా ఈయన మంచితనము, ఈయన గొప్పతనం ఏమన్నా తెలుసా? ఎవరికి ఏమీ తెలియదు. రాజు ఏం చెప్పాడు? ఓకే, ప్రజలు ఎలా కేకలు వేస్తున్నారు కనుక నా చేతిలో ఏమీ లేదు, మీ చేతులకు అప్పగించాను కనుక ఆయన మీ ఇష్టం అని రాజు అప్పగించేశాడు. ఎందుకంటే అక్కడ సైనికులకి ఏమాత్రము చిన్న ఆయన చేసిన మంచి తెలియదు. అందుకు శిలువ మరణం పొందడానికి యేసుప్రభు తల వంచారు. తర్వాత శిష్యులు కూడా యోహాను గారు ఆయన వెంబడించారు, తల్లి గారు వెంబడించారు. ఇలా అక్కడ ఉన్న ప్రజలు కూడా ఆయన వెంబడించారు, కేకలు వేస్తూ, సిలువ వేస్తూ, నవ్వుకుంటూ, అపహాస్యం చేస్తూ. సైనికులు ఆయన్ని కొరడాలతో కొట్టి ఉన్నారు. సిలువ మరణం వేసే ముందు ఆయన అంగీ చింపి ఆయన అంగీ మీద చీట్లు వేసుకుని ఈ అంగీ నాది, ఈ అంగీ నాది అని వేసుకున్నారు. ఎందుకంటే అంత విలువైన ఆయన వస్త్రములు అంత విలువైనవి కనుక. ఆయన చర్మము ఎంత చీముడు ఎంత కొట్టినా చర్మము పెచ్చులు పెచ్చులుగా వస్తుందంటే తోలు తోలు లేచిపోతున్నా సరే, రక్తము చిందిస్తున్నా సరే అతను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తలపైన ముండ్ల కిరీటం పెట్టి తను గుచ్చుతున్నప్పుడు కూడా తల నుంచి రక్తం వస్తున్నా సరే ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకు ఎలా చేస్తాను? ఆయన ఒక్క మాట మాట్లాడితే అదంతా జరుగునా? జరగదు. ఒక్క మాట, నువ్వు నన్ను కొట్టి ఉన్నావు కదా, నీకు జస్ట్ ఏదైనా ఆయన శపిస్తే ఏమైనా జరగకుండా ఉంటుందా? జరుగుతుంది. కానీ ఆయన ఏమన్నా చేశాడండి? అక్కడ చిన్న మాట కూడా, పొల్లు మాట కూడా మాట్లాడలేదు. దేవుని చిత్తానుసారం జరుగుతూ ఉన్నది కనుక ఆయన సైలెంట్ గానే ఉండిపోయాడు. ఆయన చెమట రక్తం బాడీ నుండి కూడా రక్తం కారుతున్న ఆ రక్తం ఎవరి గురించి అంటే అండి, పాపులైన మన గురించే. మనం మారాలి.
మనం మారి మన కుటుంబాన్ని మార్చుకోవాలనే ఒక ఆశ ఆయనకి. అందుకే అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో. అది సిలువ పైన ఎక్కిన మా-, సిలువ పైన ఎక్కిన తర్వాత మాట మాట్లాడుతున్నాడు. సిలువ మరణం పొందుతూ అక్కడ నడుచుకున్నప్పుడు ఏమీ మాట్లాడలేదు ఆయన, ఒక్క పొల్లు మాట కూడా మాట్లాడలేదు. కనుక పైకి సిలువ వేసేసిన తర్వాత ఆ చేతులకి అరచేతిలో మేకులు కొట్టిన తర్వాత, ఆ కాళ్ళకి మేకులు కొట్టిన తర్వాత ఆయనకి అనిపిస్తూ ఉంది, దేవా ఈ తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుడి అన్నాడట. యేసు శరీరం కూడా అంతలా చీల్స్తూ ఉన్నప్పుడు ఒక్కసారి మనం ఆలోచించాలి, మన శరీరంలో చిన్న ముళ్ళు గుచ్చుకుంటే మనం ఏమవుతామంటే అండి గిలగిలలాడిపోతాం. ఇంటి దగ్గర కూరగాయలు కోసుకున్నప్పుడు చేయి తగ్గితే మనకి అయ్యి బాబు ఇంత రక్తం పోయిందని పది మందికి చెప్పుకుంటాం. ఇంత రక్తం పోయిందని ఫోన్ మీద ఫోన్ అంటూ మన దగ్గరకు వచ్చి ఎంతో మందికి ఫోన్ చేసుకుని ఎలా తెగిపోయిందమ్మా అని చెప్పుకుంటాం. కానీ ఆయన చిన్న పొల్లు మాటని తల్లికి చెప్పి ఉన్నారా? అక్కడ శిష్యులు చెప్పి ఉన్నారా? ఎవరికి ఒక్క మాట కూడా మాట్లాడు. ఎవరికి చెప్పారు? తండ్రి అని దేవునికి మాత్రమే చెప్పుకున్నారు. మనలో శ్రమ వచ్చినా మనలో కష్టం వచ్చినా ఎవరు చెప్పుకోవాలి? చుట్టుపక్కల వారు కాదండి, దేవునికి చెప్పుకోవాలి. మన దేవాది దేవుడు మాత్రమే మన యొక్క సమస్యలు తీర్చగలడు. కనుక అదే మాట మాట్లాడుతున్నాడు. చూడండి, ముప్పై ఒకటో వచనం చదువుదాం, ఇరవై ఏడు ముప్పై ఒకటి.
ఆయనను అపహసించిన తర్వాత ఆయన మీదనున్న ఆ అంగిని తీసివేసి ఆయన వస్త్రములను ఆయనకు తొడిగించి
ఆయనను అపహసించిన తర్వాత ఆయన మీదనున్న ఆ అంగిని తీసివేసి ఆయన వస్త్రములను ఆ-, ఆయన వస్త్రములను ఆయనను తొలగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకుని పోయిరి.
ఆయన తొడిగించి సిలువ వేయుటకు ఆయన తీసుకుని పోయిరి.
మనం ఇప్పుడు దాకా అనుకున్నాం కదండి, ఆయన వ-, ఆయన వస్త్రములు తీసివేసి సిలువ వేయడానికి తీసుకెళ్లారు. సిలువ మార్గంలో ఎన్నో కొరడాలతో కొట్టి ఉన్నారు. అదే కొరడాతో మన చే-, చర్మం మీద ఒక్క దెబ్బ తగిలితే, ఇంట్లో ఉన్న చీపురు పుల్ల తీసుకుని పిల్లవాడిని కొడితేనే అయ్యో మన త-, తల్లి హృదయం ఎలా గలగలలాడుతుందండి, అయ్యో ఎందుకు కొట్టాను అనిపిస్తుంది. అదే చీపురు ముల్ల తీసుకుని మనల్ని కొడితే మమ్మల్ని అయ్యో ఎంత దెబ్బ తగిలేసిందా అని బాధపడుతుంటాం. చిన్న దోమ కొడితే బాధపడతాం మనం, దద్దురు వచ్చేసింది. కానీ ఆయనను కొరడాలతో కొడుతూ కొరడాలతో కొడుతూ చేతులతో గుద్దుతూ ముఖం మీద ఉమ్ము వేస్తూ వెనకాల నుంచి తన్నుతూ ఎన్నో చిత్రహింసలు పెట్టి ఉన్నారు. కానీ ఆయన ఏమన్నా జరిసారా? ఏమన్నా అక్కడ సిలువ మనం వెళ్లకుండా ఆయన ఏమైనా ఎక్కడైనా ఆగారా? లేదు. ఆయనే సిలువ మోసుకుంటూ గొల్గొతా కొండపైన వెళ్ళి సిలువ భారం పడుతూ ఒక్క సహా దేవుని సహాయం లేకుండా కూడా అలాగా ఆయన యొక్క రక్త రక్తము కారుతున్న నడకల్లోనే ఆయన నడుస్తూ ఎంతో చిత్రహింసలు పెడుతున్న వారి గురించి ఈ యొక్క మాట మాట్లాడుతున్నాడట.
ఏమని? తండ్రి, వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. మనం కూడా చాలాసార్లు పొరపాటు చేస్తూ ఉంటాం. ఆ పొరపాట్లు ఎవరికి అప్పగించాలి? పక్క వారికి, ఎదుటి వారికి, స్నేహితులకి కాదు. దేవాని, నీ పొరపాటు చేస్తున్నాను కనుక నన్ను క్షమించు తండ్రి అంటే దేవుడు మన యొక్క ప్రార్థన విన్నపములు ఆలకిస్తాడు. అదే మన కొరకు కూడా మాట్లాడుతున్నాడు. మన హృదయంలో కూడా మనకి క్షమించే గుణం ఉండాలట. ఇప్పుడు యేసు ప్రభు వారు శిలువ మరణం మీద ఉన్నప్పుడు సైనికుల గురించి, అక్కడ ఉన్న భటుల గురించి మాట్లాడాడు. ఏమని? వీరిని క్షమించండి, వీరికి ఏమీ తెలీదు. తెలిసిన ప్రజలే ఏమన్నారు? వీళ్ళు సిలువ వేయమనే కేకలు వేశారు. కానీ ఒక్కరైనా వచ్చి ఈ నన్ను స్వస్థపరిచారు, నా కుటుంబంలో ఉన్న వాళ్ళని స్వస్థపరిచారు, ఈయన క్షమించ, ఈయన వదిలేయండి అని ఎవరు కూడా అనలేదు. ఎందుకంటే మన దగ్గర ఉన్న వాళ్ళు, మనతో సన్నిహితంగా ఉన్న వాళ్ళు మన దగ్గర సహాయం పొందుకొని మనల్నే తన్నేవారు ఇప్పుడున్న ప్రజలు. కనుక ప్రతి ఒక్కరు కూడా యేసు పలికిన ఈ యొక్క మాటను మన హృదయంలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఎటువంటి హృదయం కావాలి దేవా అని మనం ప్రార్థన చేయాలి. ఎదుటి వారిని క్షమాపణ అంటే క్షమించే హృదయం మనకు కావాలని మనం చదువుకోవాలి, మనం నేర్చుకోవాలి ఈ మాటల ద్వారా. ఒకసారి మత్తయి సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనం చదువుదామండి.
మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము
మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా రుణమును క్షమించుము, మమ్మల్ని శోధనలో తేక దుష్టుల నుండి మమ్మల్ని తప్పించుము.
మా రుణములను క్షమించుము. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మల్ని తప్పించుము.
ఎవరైతే అండి, మనం చాలా ఇప్పుడున్న లోకానుసారంగా మనం చాలా అప్పులు చేస్తూ ఉంటాం, మనం చాలా కష్టాల్లో ఉంటూ ఉంటాం. కానీ వారు ఏం చేస్తారంటే ఇంటి మీదకి వచ్చి గొడవ పెడుతూ ఉంటారు. ఇదే మాట మాట ఉపమానంగా చెప్తున్నాడు శిష్యులకి. ఉపమానంగా యేసుప్రభు వారు చెప్పిన మాట ఇది నేను మీకు కూడా తెలియజేస్తున్నాను. ఏమనంటే అక్కడ ఎవరైనా మీకు అప్పిచ్చి ఉంటే వారు గొడవ పెడుతూ ఉంటే వారిని మీరు మిమ్మల్ని వారు క్షమించేవారుగా, మీరు వారిని క్షమించేవారుగా ఉండాలి. ఎందుకంటే అక్కడ గొడవ పెట్టుకుంటే గొడవ అవుతుంది తప్ప మీ రుణం తీరుతుందా? తీరదు. మీ యొక్క అప్పు తీరుతుందా? అది వడ్డీ ఇచ్చిన వారు వడ్డీ పెరుగుతూనే పోతూ ఉంటది. అది అసలు తీసుకుని మనము వడ్డీని రుణమాఫీ చేసేటట్టుగానే ఉండాలి తప్ప గొడవలు పెంచుకుని పోతే గొడవలుగానే ఉంటది. అదే మాట్లాడుతున్నాడు. ఏమనండి?
మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము.
మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా రుణమును క్షమించుము, మమ్మలను శోధనంతేక దుష్టుని చేతుల నుండి తప్పించు.
శోధనలోనికి తేక
ఒకవేళ రుణం తీసుకున్నవాడు ఏదైనా పొరపాటు చేసి మనం చంపేస్తే, పొరపాటున మనం మనల్ని ఏదైనా చేస్తే, అదే చెప్తున్నాడు, వారి నుంచి మమ్మల్ని తప్పించు దేవా. మమ్మల్ని తప్పిస్తే మేము క్షేమంగా ఉంటాం, మా కుటుంబంలో ఉన్న ఎటువంటి కలత ఉండదు.
ఇలా క్షమాపణ గుణము మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ రోజున మనం క్షమింపబడ్డాం అనుకోండి, రేపటి దినమున నీవు ఎటువంటి నేరం చేసిన, ఎటువంటి పొరపాటు చేసినా తీర్పు దినం నిలబడినప్పుడు నేను ఇలా చేసి ఉన్నాను దేవా అని మనం చెప్పగలిగిన రోజంటూ ఒకటి ఉంది ఉంటది. గనుక మనం కూడా ఎటు రీతిగా ఉండాలి? దేవాది దేవుడు శిలువపై ఉండి అక్కడ భటుని సైనికులను ఎలా అయితే క్షమించమని అడిగాడో అటువంటి మంచి హృదయము మనం కూడా కలిగి ఉండాలి. రెండో మాటగా మన యొక్క శత్రువులు మనం ప్రేమించగలగాలి. అదే మనము వారి యొక్క మనసును క్షమించినట్టు. ఒకసారి అది కూడా చదువుకుందామండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనం.
నేను మీతో చెప్పింది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, ప్రేమించుడి, మిమ్మల్ని హింసించిన ప్రార్థన చేయుడి.
నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించిన వారి కొరకు ప్రార్థన చేయుడి. ఎవరిని ప్రేమించాలండి? శత్రువుని ప్రేమించాలి. మనం గత వారంలో కూడా బుధవారపు ఆరాధనలో ఈ యొక్క మాటను మేము వివరించి ఉన్నాం. కనుక ఈ యొక్క మాటకు అర్థం ఏంటంటే అర్థం ఏంటంటే మన శత్రువులు మనం ముందు ప్రేమించాలి. మన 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 ఫ్రెండ్స్ని కాదు ప్రేమించాల్సింది. ఎందుకు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు? స్నేహితులు కుటుంబంలో ఉన్న ప్ర సన్నిహితులు సన్నిహితులుగానే ఉంటారు. కానీ మన యొక్క శత్రువుని ఎప్పుడైతే ప్రేమిస్తామో మనకు అప్పుడు దేవుని ఆజ్ఞ మనపైన ఉంటుంది, దేవుని పైన దేవుని ఆశీస్సులు మనపైన ఉంటాయి. మనము శత్రువులను ప్రేమించగలిగే మనస్సు మనలో ఉండాలి. యేసు ప్రభు వారు శిక్షించిన వారందరినీ శత్రువులుగానే చూసి వారిని క్షమించు దేవుడా అని ప్రార్థన చేశాడా? మనం అనుకుంటాం, మన మనం ఎవరైనా కొడితే ఇది మన శత్రువే, ఎవరైనా కొడితే ఇది నాకు దగ్గర వాడు కాదు దూర బంధువే అని చూస్తుంటాం, శత్రుత్వంగానే చూస్తుంటాం. అది ఇంటి వారైనా పక్క వారైనా ఏది ఎక్కడైనా ఎక్కడైనా సరే. కానీ ఇక్కడ అదే చెప్తున్నాడు, ఎవరిని ప్రేమించాలి? ఫస్ట్ మన శత్రువులను ప్రేమించాలి. ఆవిడ మారారు అనుకోండి, నీకు శత్రువులు అంటూ ఉంటారు, ఇంకా నిన్ను ప్రేమించేవారు ఎక్కువ అవుతారు. యేసు ప్రభు వారిని యేసు అందరినీ చూసి, జనాంగం చూసి వాళ్ళు ఎలా ఎందుకు మాట్లాడుతున్నారు అని బాధపడ్డాడు తప్ప ఒక్క మాట అయినా సరే మాట్లాడాడండి ఆయన? అక్కడ మాట్లాడలేదు. ఎందుకంటే అక్కడ ఆయన్ని ప్రేమించాడు అందరినీ, ప్రేమతోనే అందరినీ జయించుకొచ్చాడు. ఎంత మనసు ఉండాలండి అనండి, ఎంత మంచి హృదయం ఉండాలి అటువంటి అలా శత్రువులను ప్రేమించడానికి. అక్కడ కొరడాతో కొడుతున్న వారిని అయ్యో నాకు దెబ్బ తగిలిందని కొరడా పట్టుకున్నాడు ఎప్పుడైనా? ముప్పై తొమ్మిది కొరడాలు తిన్న ఆయన ఒక్క కొరడా దెబ్బ కూడా ఆయన ఒక్కసారి కూడా అమ్మా అని అడగలేదు. ఎందుకంటే ఆ దెబ్బలు తిన్నప్పుడు ఆయన కారుతున్న రక్తము మన పాపము నిమిత్తము, మన శుద్ధి, మనల్ని శుద్ధి చేయడానికే, మనల్ని క్షమించడానికే ఆ రక్తము. ఆయన కాలంట రక్తం, కళ్ళంట తలంట చర్మం అంట రక్తం కారుతున్నప్పుడు ప్రతి రక్తపు బొట్టు ప్రతి ఒక్క మనిషి మారాలని.
ఈ యొక్క ఉద్దేశం అనమాట. క్షమించు దేవా, వీరిని క్షమించమన్న మాటకు ఉద్దేశం. కనుక ప్రతి ఒక్క హృదయంలో ఏమని ఉండాలి? దేవుడా, దేవా, నా గురించి నువ్వు శిలువ మరణం పొందావు కనుక నేను ఈ రోజు నా మనసు నీకు అప్పగించుకుంటున్నాను. నాలో ఏమైనా పాపం ఉంటే, నాలో ఏమైనా క్ష శత్రు శత్రుత్వం ఉంటే ఇప్పుడే తొలగించు దేవా, నన్ను శుద్ధినిగా చెయ్యి, నా ఆత్మ నీకు అప్పగించుకుంటున్నానని మనము ప్రార్థన చేయాలి. అదే చెప్తున్నాడండి. ఏమని చదవండి ఒకసారి. నేను మీతో చెప్పినది ఏమనగా, యేసు ప్రభు వారు శిష్యులతో చెప్తున్నాడు ఏమనంటే, మీరు పరలోకమందున తండ్రికి కుమారులై ఉండినట్లు. ఎవరికి? పరలోకమున్న కుమార్ తండ్రికి మనము కుమారులై ఉండాలి. అవునండి. పరదేశంలో ఉన్న యేసు ప్రభు వారు పరలే పరలోకం ఉన్న దేవునికి చెప్తున్నాడు ఈ మాట. మనము పరలోకంలో ఉండాలంటే పరలోకంలో తండ్రి దగ్గర ఉన్న కుమారులుగా, ఆయన నరకాగ్ని దోస్తే మనం కుమారులుగా ఉంటామండి. ఎప్పుడు మనలో మాడుతూ అయ్యా దేవా నన్ను కాపాడు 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 ప్రభా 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 అని ప్రార్థన చేస్తూ ఉంటే అవుతుందా? అవ్వదు. నువ్వు పాపము చేసి ఉన్నావు, నిన్ను నీకు క్షమాపణ లేదు, ఇంకా నిన్ను క్షమించే వారు ఎవరు ఉండరు. ఎందుకంటే నువ్వు నరకాగ్నికి పోయావు, నీలో శత్రుత్వం పెరిగిపోయింది, నీలో దోషణ పెరిగిపోయింది, నీలో అపరాధాలు పెరిగిపోయాయి, నీలో దూషణ పెరిగిపోయింది, నీలో వెట్టిచా వెక్కిరింతలు పెరిగిపోయి కనుక నువ్వు నరకాగ్నికి వెళ్ళిపోయావు కనుక నిన్ను రక్ష రక్షించేవాడు ఎవరు ఉండడు. అదే ఇప్పుడు నీ మనస్సు, నీ ఆత్మ, నీ శరీరమును దేవునికి అప్పగించుకుని, దేవా నేను ఈ యొక్క పాపము చేసి ఉన్నాను, నన్ను క్షమించు, నా యొక్క మనసును నా యొక్క ఆత్మ నీకు అప్పగించుకుంటున్నాను, ఎక్కడైతే నువ్వు సైనికుల్ని ఏ విధంగా అయితే క్షమించు, వీళ్ళని క్షమించు దేవా అని ప్రార్థించవో, నన్ను కూడా క్షమించు దేవా అని మనము ప్రార్థన చేసేవారుగా ఉన్నప్పుడు మాత్రమే పరలోకమందున్న తండ్రికి మన కుమారుని అవుతాం. అదే మాట్లాడుతున్నాడు. పరలోకమందున తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఎవరి గురించి ప్రార్థన చేయాలి? మనల్ని ఎవరిని హింసిస్తే వారి గురించి ప్రార్థన చేయాలి. దేవుడా వీళ్ళు నన్ను హింసిస్తున్నారు అనకుండా వెళ్ళి పడపడవ నాలుగు కొట్టేస్తే అవుతుందా? వెళ్ళి వాళ్ళ పక్షాన మనం గొడవాడితే అవుతుందా? వెళ్ళి వాళ్ళ పక్షాన మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తే అవుతుందా? పోలీసులు వచ్చి ఏమంటారు? అమ్మా మీరు మీరు సర్దుకుపోండి అమ్మా అంటారు. లేదంటే ఒకరిని జైల్లో వేస్తాము, ఒకరిని కోర్టుకు పంపుతాము అంటారు. ఇలా అలా కాకుండా దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు? మిమ్మల్ని హింసించే వారి గురించి మీరు ప్రార్థన చేయండి, మీరెందుకు, నేను ఉన్నాను కదా అంటున్నాడు దేవుడు. మీరేమీ చేయొద్దు, మీ గురించి మీరు, మీ కుటుంబం గురించి మీరు ప్రార్థన చేయండి, మీ గురించి మీరు తపన పడండి, మీ గురించి మీరు ఆతృత పడండి. నా నా ఆత్మ పరదేశంలో పరలోకంలో ఉండాలని మీరు ఆశపడండి, కానీ మీ శత్రువుల గురించి కానీ మిమ్మల్ని హింసించే వారి గురించి కానీ మీరు వేదన తపన పడొద్దు. దానికి నేనున్నానని యేసుప్రభు వారు దేవాదిదేవుడు మాట్లాడుతున్న మాటలు ఇవి. కనుక మనం కూడా అక్కడ శిలువ మరణంలో పొందుతున్న దేవుడి యొక్క మాట పలుకుతున్నప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, దేవా మా పాపముల నుండి మమ్మల్ని క్షమించు. ఎలాగైతే ఏ విధంగా అయితే ఆ యొక్క సైనికుని అక్కడ శిక్షించిన వారు అందరినీ కూడా కాపాడావో, నన్ను కూడా కాపాడు, నా కుటుంబాన్ని కాపాడని మనము చిన్న ప్రార్థన దేవునికి విజ్ఞప్తి చేసుకోవాలి. అటు రీతిగా మనము ఎప్పుడైతే మనము మొరపెట్టుకుంటామో దేవుడు మా యొక్క మొరను క్లుప్తంగా విని మనకు సమాధానము కలుగజేస్తాడు. మనకు సమాధానం కలిగి మన పాపములు క్షమించబడితే మనం ఎటు రీతిగా ఉంటామండి? పరిశుద్ధులుగా ఉంటాం. పరిశుద్ధులుగా ఉన్నప్పుడు దేవుని ఎదుట మనము దేవా నేను పరిశుద్ధునిగా ఉన్నాను మనం తలెత్తుకుని చెప్పగలమా? చెప్పగలేమా? ఒక దినం ఉంది, ఆ దినమున మనము పరిశుద్ధులుగానే కనబడాలి తప్ప పాపము చేసిన వారుగా కనపడకూడదు. ఇదే మాటలు మాట్లాడుతున్నాడు. ఎన్ని దెబ్బలు తిన్నాడో, ఎన్ని కొరడా దెబ్బలు తిన్నాడో, ఎంతమందితో తను తిన్నాడు, కానీ దేవుడు ఒకటే మాట మాట్లాడుతున్నాడు, వీరందరినీ క్షమించు దేవా. సిలువపై ఉండి కూడా అక్కడ ఉన్న ప్రజల గురించి ఆలోచించాడు, అక్కడ ఉన్న ప్రజల గురించి ప్రార్థన చేశాడు. ఎందుకంటే ఎవ్వరు కూడా పాపము చేసిన వారు ఉండకూడదు అన్న ఒక్క ఒక్క ఆలోచనతో. అదే మాట అండి ఈ మాట. మొదటి మాటగా తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరుగరు గనుక. ప్రజలైన మనము కూడా మనం ఏమి చేస్తున్నామో మనకు తెలియదు, అంత దేవుని చిత్తం జరుగుతూ ఉంటది. కానీ మనము చేసే పాపములు ఏమైతున్నాయో అవి మనకు తెలిసే చేస్తూ ఉంటాము కనుక వాటిని తొలగించు దేవా, వాటి నుంచి మమ్మల్ని క్షమించు దేవా అని మనము ప్రార్థించేవారిగా ఉండాలి. మన కుటుంబాలు కూడా అటు రీతిగా చక్కదిద్దుకుంటే, ఏ మా కుటుంబంలో ఎవరైనా పాపం చేస్తున్నారేమో వారి గురించి కూడా మనము ప్రార్థించేవారిగానే తయారవ్వాలి. ఇటు నా మాటలను మీ హృదయంలో భద్రపరుచుకుని, ఎందుకంటే సమయము తక్కువ ఉన్నది కనుక ప్రతి ఒక్కరు ఇంకా ఆరు మాటలు చెప్పి ఉండాలి కనుక నా యొక్క మాటను ముగిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకున్నట్లయితే మొదటి మాట గురించి అయ్యగారు ప్రార్థన చేస్తారు.
ఒక్క నిమిషం. చెప్పబడిన వాక్య నిమిత్తము ప్రార్థన చేసుకుందాం. దయచేసి హృదయపూర్వకంగా అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించాలి. మహిమగల తండ్రి, కృపగల దేవ, నీ కుమారుని నోట పలికించిన మాటలు ఇదిగో ఈ రోజు అయితే మేము ఈ ఫ్యాన్ కింద నుంచుని మా ఆరోగ్యం స్థిమితపరచబడినటువంటి స్థితిలో మేము మాట్లాడుతున్నాం. మండు టెండల్లో సిలువ మీద అత్యంత ఘోరముగా నాయన ఆయనను హింసిస్తున్న వారిని సైతం క్షమించమన్న ఆ క్షమాగుణం ఎవరికుంటుంది తండ్రి? అంత గొప్ప మహనీయుడు, అంత గొప్ప అద్వితీయుడు నీ కుమారుడు నాయన. మా కోసం నీ కుమారుణ్ణి బలిగా అర్పించేసావు తండ్రి.
నీ కుమారుడు మాట్లాడిన మాటలను ప్రభువా బాబు సుభాకర్ ద్వారా నాయన సంఘానికి వివరింపజేసినందుకు కృతజ్ఞులమై వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నాను. ఈ కొద్దిపాటి ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకుంటారని త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తులు వారి పుణ్య నామమున ప్రార్థించి వినయముతో వేడుకుంటున్నాం తండ్రి.